హలో అండి, ఇవాల్టి వీడియోలో అయితే నేను కుక్కర్లోని కేక్ని ఎలా బేక్ చేసుకోవాలి ఏంటి అనేసి అయితే ఇవాల్టి వీడియోలో అయితే చూపిస్తున్నా. చూశారు కదండి ఎంత స్పాంజీగా ఉందో cake అయితే. నేనైతే ఇక్కడ అన్ని కొలతల ప్రకారం చెప్తాను, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని జల్లించుకోవడానికి ఒక జల్లెడ పెట్టుకొని నేను ఇక్కడ 2 కప్పుల వరకు మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. 2 కప్పుల మైదా పిండికి 2 స్పూన్ల బేకింగ్ సోడాని, 1 స్పూన్ వంట సోడాని తీసుకొని ఈ పిండినంతా బాగా జల్లించుకోవాలి. ఇలా చల్లించుకోవడం వల్ల పిండి ఉంటలుగా ఉన్నా లేకపోతే పిండిలో ఏమైనా డస్ట్ ఉన్నా కూడా మనకి విడిగా వచ్చేస్తుంది. మొత్తం ఇలా జల్లించుకున్న తర్వాత అడుగున ఏదైనా ఉంటలు కనుక ఉంటే మీకు, అంటే పిండి ఉంటలు కనుక కట్టి ఉంటే ఇలాగా స్మాష్ చేయండి స్పూన్తో, అది స్మాష్ అయ్యి అందులో ఉన్న పిండి కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ కోకో పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనం చాక్లెట్ ఫ్లేవర్ చేస్తున్నాం కాబట్టి నేను 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాను కాబట్టి 4 స్పూన్ల కోకో పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కోకో పౌడర్ని కూడా ఇలాగా మనకి ఉంటలు ఉంటుంది కదా అండి, ఈ ఉంటలన్నీ పోయేలాగా స్పూన్తో ఇలాగా అనేసి మొత్తం మనమైతే జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అవ్వాలి. ఇప్పుడు నా దగ్గర బీటర్ లేదు కాబట్టి నేను ఇలా మిక్సీలో చేస్తున్నా. నేను తీసుకున్న క్వాంటిటీకి 3 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఇలాగ 3 ఎగ్స్ తీసుకొని ఫస్ట్ బాగా నురగొచ్చే విధంగా మనం మిక్సీ అయితే పట్టాలి. ఈ ఎగ్స్ అన్నీ ఇలాగ నురగ వచ్చినప్పుడే మన cake అనేది మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేను ఇదైతే షుగర్ పౌడర్ అండి, నేను 2 కప్స్ వరకు అయితే షుగర్ పౌడర్ తీసుకున్నాను. And half cup oil, half cup చల్లటి పాలైతే యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ యాడ్ చేసిన తర్వాత మనం వీటిని మంచి థిక్ క్రీమీ వచ్చేంత వరకు అయితే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలాగ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నా దగ్గర అయితే వెనిలా ఫ్లేవర్ కానీ ఇలాగ ఏమి ఎసెన్షియల్ అయితే లేవు, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ యాలకల పొడి ఉంటే నేనైతే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం పౌడర్ మొత్తం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా అండి, చాక్లెట్ అంతా కలిపేసి ఆ పౌడర్ అనేది ఇప్పుడు ఇందులోకైతే యాడ్ చేసుకొని మనం మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకు కనుక ఇంకా కొంచెం ఏమైనా తిక్కుగా ఉన్నట్టు అనిపిస్తే ఇందులోకి చల్లటి పాలు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేయొద్దండి, 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు పాలు అయితే యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
పాలు మాత్రం చల్లగానే ఉండాలండి. మనం ఇక్కడ మిక్సీ పడుతున్నాం కాబట్టి పాలు ఎంత చల్లగా ఉంటే అంత మంచిగా వస్తుందన్నమాట మనకు cake. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే మనకు cake బ్యాటర్ అయితే రెడీ అయిపోయినట్టే. నేను వీడియోలో చూపిస్తున్నానండి cake బ్యాటర్ అనేది ఎలా ఉండాలి అనేసి. ఇలాగ మనకి మరీ తిక్కుగా కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా చూశారు కదా అండి, రిబ్బన్ అయితే వస్తుందన్నమాట. మనం పిండి తీసుకున్నప్పుడు ఇలాగైతే ఉండాలన్నమాట. ఇప్పుడు మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ని అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. అండ్ నా దగ్గర బటర్ పేపర్ అయితే లేదు కాబట్టి నా దగ్గర ఉన్న ఒక థిక్ పేపర్ నోట్స్ని అయితే తీసుకొని 2 షీట్స్ అయితే తీసుకొని ఇలాగ నాకు కావాల్సిన సైజులో అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని ఇప్పుడు మనకి ఇలాగా కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆ ఆయిల్ని మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్కర్కి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మనకు ఎంతవరకు అయితే ఈ cake వస్తుంది అనుకుంటామో అంతవరకు అయితే ఈ ఆయిల్ని మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అండి పేపరు, ఆ పేపర్ని వేసేసి మనం ఈ పేపర్ పైన కూడా కొంచెం అంత ఆయిల్ వేసేసి ఈ పేపర్ని కూడా మొత్తం ఆయిల్తో స్ప్రెడ్ చేయాలన్నమాట. మరీ ఎక్కువ కాకపోయినా పర్లేదు, కాకపోతే మనకైతే పేపర్కి ఎక్కడా కొరవ అనేది ఉండకూడదు అనమాట. ఆయిల్ మొత్తం పేపర్ మొత్తం ఆయిల్ అనేది పూయాలి. ఇలాగా ఆయిల్ పూసేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా cake బ్యాటర్, ఈ బ్యాటర్ అయితే వేసేసి మనం ఇందులో బబుల్స్ పోయే విధంగా ఒక 2-3 టైమ్స్ ఇలాగా నేలకేసి కొట్టాలండి. ఇలాగ కొట్టినప్పుడు మనకి అందులో ఉన్న బబుల్స్ అంతా గాలి అంతా పోయేసి cake అనేది మనకు మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మనం ఈ విజిల్ని అయితే తీసేయాలి, విజిల్ని అయితే ఉంచొద్దండి. ఇప్పుడు మనకు పనికిరాని పెనం ఉంటుంది కదా, ఆ పెనాన్ని సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు సిమ్లోనే పెట్టి వెయిట్ చేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలాగా కుక్కర్ని తీసుకొని ఆ పెనం మీద ప్లేస్ చేసేయాలన్నమాట. ఇలాగ ప్లేస్ చేసేసిన తర్వాత ఈ కుక్కర్ని 35 నుంచి 40 నిమిషాల వరకు సిమ్లోనే పెట్టేసి ఉంచాలి. ఇలాగ సిమ్లో పెట్టేసి 35 నుంచి 40 నిమిషాల తర్వాత మనకు ఓపెన్ చేసేటరికి చూడండి cake అయితే పొగలు వస్తుంది అండ్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. ఇన్ కేస్ మీకు ఇలా స్పూన్ పెట్టినప్పుడు అంటుతే కనుక ఇంకొక 5 నిమిషాలు సిమ్లోనే ఉంచండి, బాగుంటుంది. కేకును మొత్తం చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్కేసి ఇలాగా అడుగున మనం తట్టామంటే cake మొత్తం మనకు మంచిగా వచ్చేస్తుందండి. చూశారు కదా అండి ఎలా వచ్చిందో. అసలు మనం ఇక్కడ బటర్ పేపర్ కూడా యూజ్ చేయలేదన్నమాట, నార్మల్ పేపర్ అయితే యూజ్ చేసాము. కానీ చూసారా ఎంత బాగా వచ్చిందో, మనకు కొంచెం కూడా అక్కడ ఇరిగిపోవడం కానీ తునిగిపోవడం కానీ లేకుండా చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఇంతేనండి, మనకైతే ఇక్కడ cake అయితే ఈజీగా కుక్కర్లోనే రెడీ అయిపోయిందనమాట. బీటర్ యూజ్ చేయలేదు, ఓవెన్ కూడా యూజ్ చేయలేదు.
ఇలాగా స్పాంజీ cake అయితే మనకి రెడీ. చూశారు కదా, మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియోస్ని లైక్ చేయట్లేదు. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న ఎంత స్పాంజీగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching this video. Please do subscribe to Jaanvi's Kitchen and Vlogs. Bye.